హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా స్పైసీగా చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Bell button నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అలర్ట్ కింద వస్తుంది. వేడివేడి అన్నంలో వేసుకొని కమ్మగా తినచ్చు. రెసిపీ కోసం ముందుగా ఒక వెల్లుల్లిపాయని రెబ్బలు తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి కచ్చాపచ్చామని. ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. మూడు కోడిగుడ్లకు సరిపడా చెప్తున్నానండి. స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిలు, ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసి రెండు చీలికలు చేసిన పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ మగ్గడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయ అంతా కూడా కలుపుతూ ఉండాలి. మూత పెట్టాల్సిన పని లేదండి. ఉల్లిపాయ అంతా కూడా ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఆడిపెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారము, ఒక రెండు స్పూన్లు వేసుకొని ఈ ఉల్లిపాయ మిశ్రమం అంతా కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక పావు స్పూన్ వేసుకోవాలి. మీకు నచ్చితే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా యాడ్ చేయలేదు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టాల్సిన పని లేదండి. మీడియం ఫ్లేమ్లోనే కర్రీ అంతా కూడా బాగా టోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక కర్రీ అంతా రౌండ్గా ఇలా పక్కకు జరుపుకొని సెంటర్లో ఒక మూడు కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్ల మిశ్రమం వేసాక జస్ట్ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలాగే చిన్న మంట మీద, ఇప్పుడు మంట తగ్గించుకొని అలా ఉంచితే కోడిగుడ్లన్నీ కూడా చూడండి ఈ విధంగా అట్టుకి అటు కోడిగుడ్డు పొరటకి మీడియంగా ఉంటుంది కదా, అట్లా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం జస్ట్ టర్న్ చేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు అట్లా ఉంచేస్తే మళ్ళీ అలాగా జున్నులాగా అట్టగా తయారైపోతుంది గట్టిగా. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనము గరిటెతోనే టాస్ చేసుకుంటూ చిన్న చిన్నగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం కర్రీ అంతా కూడా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక అర నిమిషం వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మూత తీసేసి కోడిగుడ్డు మిశ్రమాన్ని అంతా కూడా మనము గరిటెతోనే జస్ట్ అలా మెదుపుకుంటూ ముక్కలు ముక్కలుగా చేసుకుంటే అదే మనకి కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెసిపీకి మంచి స్పైసీనెస్ అంతా కూడా వస్తుందండి. ఆ ఎగ్ మిశ్రమం అంతా కూడా ఈ మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇంతేనండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. అప్పటికప్పుడు కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక రెండు కోడిగుడ్లు ఉల్లిపాయ ఉంటే చాలు. ఈ విధంగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదండి, చక్కగా చేసుకోవచ్చు, కమ్మగా ముద్ద తినచ్చు.
ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కూడా వద్దు అనకుండా చక్కగా తింటారండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి, టాస్ చేసుకుంటూ రావాలి. అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, వెల్లుల్లి కోడిగుడ్డు కారం అయితే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ చేయండి. ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ లైక్ my channel. ఇది రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for your support అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Bell సింబల్ని ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కింద మీకు అలర్ట్ కింద వస్తుంది. ఇప్పుడు ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటూ చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇందులో ఒక జస్ట్ ఒక నెయ్యి చుక్క తగిలిస్తే ఇంకా బాగుంటుంది. రెడీ అయిపోయింది. Thank you for watching అండి. Thank you.